నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లాలో ఘనంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. పార్టీ కార్యాలయం వద్ద వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన నాయకులు, కార్యకర్తలు. రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ అధ్యక్షతన జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గం సర్వసభ్య సమావేశం. రాబోయే ఎన్నికల్లో జ్యోతుల నెహ్రూ గెలుపునకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్న కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్. అనాథాశ్రమాలకు అందరూ అండగా నిలవాలి. We all for you foundation స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ నాగచంద్రిక. ఇక వివరాలకు వెళ్తే, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైసీపీ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే పెండెం దొరబాబు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగవ సంవత్సరంలోకి అడుగుపెట్టిందని అన్నారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ప్రజలకు సంక్షేమ పథకాల ద్వారా మంచి జరుగుతుందని కొనియాడారు. రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ విజయం సాధించేలా నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని సూచించారు. మాజీ మంత్రి, కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం ద్వారా పార్టీకి మంచి జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కాకినాడ జిల్లా మహిళా అధ్యక్షురాలు వర్ధనపు సుజాత, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గంటేపల్లి రామారావు, వైస్ చైర్పర్సన్ పశ్చిమల జ్యోతి అప్పలరాజు, పిఠాపురం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ మొగిలి విమల బాజీ, వైసీపీ పట్టణం అధ్యక్షుడు Bojja Dorababu, option bank chairman Balipalli Rambabu మరియు కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో వివిధ హోదాల్లో, పదవుల్లో ఉన్నటువంటి నాయకులు, అలాగే లీడర్స్, కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజున ఈ పదమూడు సంవత్సరాల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అయితే ప్రజల కష్టాల్ని, ప్రజల సమస్యల్ని తీర్చే విధంగా మొన్న ఐదు సంవత్సరాల పాలనలో కూడా ఏ రకంగా ప్రజలకి వివిధ పథకాల ద్వారా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధానాలు, తద్వారా ఈ రోజున పదమూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని పార్టీ ఆవిర్భావం పద్నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టడం ఒక శుభ పరిణామంగా ఈ రోజున మా వైఎస్ఆర్సిపి నాయకులకి, కార్యకర్తలకి, అందరికీ కూడా ప్రజలకి వైఎస్ఆర్ పార్టీని మరొకసారి ప్రజలు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున వైఎస్ఆర్ పార్టీ మరింత ఉన్నత స్థితికి వెళ్ళాలని మన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా త్రికరణ శుద్ధిగా ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ,
సార్, ముద్రగడ పద్మనాభం గారు జాయిన్ అవుతున్నారు కదా సార్ కాంగ్రెస్ పార్టీ.
రేపు ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. ఇదొక శుభ పరిణామం. పార్టీకి ఒక మంచి నాయకుడు, పెద్ద నాయకుడు ఈ రోజున పార్టీలో రావడం స్వాగతిస్తూ, పార్టీ ఆ నాయకుని సేవలను వినియోగించుకుని ఆయన ఉన్నతమైన స్థానంలో ఉంచాలని చెప్పి మనసావాస కోరుకుంటూ.